Super star Mahesh Babu దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్ లో వస్తున్న చిత్రంపై ఇప్పటి నుంచే ఎన్నో అంచనాలు, ఊహాగానాలు కూడా వస్తున్నాయి. తాజాగా ఈ చిత్రంలో విలన్ గా ఓ మలయాళ సూపర్ స్టార్ నటిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి చేస్తున్న తర్వాతి సినిమాపై పాన్ ఇండియానే కాదు ప్రపంచ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. ఆయన తెరకెక్కించిన బాహుబలి, RRR సినిమాలు ఏ రేంజ్ లో ఉన్నాయో అందరము చూసాము. RRR చిత్రానికి ఆస్కార్ వచ్చిన సమయంలో హాలీవుడ్ దర్శకులు సైతం ఆ చిత్రాన్ని, డైరెక్టర్ క్రియేటివిటీని కొనియాడారు. ఆ తర్వాత ఆయన తన తర్వాతి సినిమాను మహేష్ బాబుతో ఉంటుందని ప్రకటించారు. ఈ విషయం తెలుసుకున్న మహేష్ బాబు ఫ్యాన్స్ ఎగిరి గంతేశారు. ఈ చిత్రం మహేష్ బాబుకు 29వ చిత్రం అవుతూ ఉండడంతో #SSMB29 పేరిట సోషల్ మీడియాలో చాలా రకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ముందుగానే రాజమౌళి చెప్పినట్లు సినిమా స్టార్ అవడానికి దాదాపు 6 నెలలు ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన ఒక సాలిడ్ అప్డేట్ వినిపిస్తుంది. మహేష్ బాబుకు విలన్ గా మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ నటించబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ చిత్రానికి వి విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం, పిఎస్ వినోద్ సినిమాటోగ్రఫీ అందిస్తున్నారు. ఆగస్టులో ఈ చిత్రం ఫస్ట్ షెడ్యూల్ ప్రారంభం కాబోతుంది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఆఫ్రికా అమెజాన్ అడవుల్లో భారీ యాక్షన్ అడ్వెంచరస్ సన్నివేశాలను చిత్రీకరించే అవకాశం కూడా ఉందని సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన వస్తే గానీ తెలియదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.